అమ్మ జగన్మాతకి నమస్కారం చేసుకుంటాం. అమ్మ పాద పద్మములకు తల్లి మరి ఏమది ఈ మహాతల్లిది జోలకల్లు పుట్టింది, పుట్టినిల్లు. ఆమెని దాచేపల్లి గ్రామము ఇచ్చి పెళ్లి చేశారు. తర్వాత ఆ మహాతల్లి పూర్వజన్మ పుణ్యవశమున ఆమె యోగిని. ఆ యోగిని ఐదు సంవత్సరాలప్పుడే చేలో వాళ్ళ అమ్మ వాళ్ళు చిన్నపిల్లప్పుడు పత్తి తీస్తుంటే అక్కడి నుంచి మిస్ అయిపోయి మహాముని తీసుకొచ్చి మరి ఇక్కడ వాళ్ళ యోగులు ఎంతోమంది తపస్సు చేస్తుంటే మహామునులు వాళ్ళ దగ్గర ఆమె కొన్ని మంత్రాలు చెప్పి చేసి మూడు రోజులు ఇక్కడే ఉంచుకున్నారని, మరి వాళ్ళు ఎంత ఎతికినా అమ్మ కనపడలేదని, తర్వాత మూడు రోజులు తీసుకెళ్ళి ఉంటావమ్మా నువ్వు వెళ్తావా అంటే అమ్మ ఏం చెప్పింది, నేను వెళ్తాను అన్నదంట. అంటే తీసుకెళ్ళి మళ్ళీ ఆ చేలోనే వదిలిపెట్టారంట. అప్పుడు చూస్తే మూడో రోజు అమ్మ కనపడ్డది. ఇదేంటి మూడు రోజులు ఎక్కడికి వెళ్ళావమ్మా ఏంటి అని అడిగితే, ఇట్లా నేను పెద్ద పెద్ద మహర్షుల దగ్గరికి వెళ్ళాను గుత్తికొండ బెల్లంలో అని చెప్తే ఆశ్చర్యపోయారంట. సరే అలా ఉండంగా సరే పెరిగి పెద్ద అయ్యాక ఇక ఆమె అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండేది. తర్వాత ఏం జరిగింది, పెళ్ళి చేసి అత్తగారింటికి పోయాక కూడా ఒకరోజు చెప్పారంట ఋషులు. ఏం చెప్పారంటే, నువ్వమ్మా ఎప్పుడైతే మా దగ్గరకు రావాలనుకుంటే కళ్ళు మూసుకొని ఒక మంత్రం ఇచ్చారు, ఆ మంత్రం నువ్వు చదువుకుంటే మా దగ్గరకు వస్తావు అని చెప్పారు. అప్పుడు ఏం చేసింది అమ్మ, కళ్ళు మూసుకొని ఆ జపించంగానే ఆ మహా మహర్షుల దగ్గర వచ్చి బిళ్ళంలో ఉండేదంట. ఆ నైటు అత్తగారు చూసి ఒకరోజు లేచి చూస్తే లేదేమో, ఎక్కడికి వెళ్ళింది ఈ టైం అప్పుడని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారంట. అప్పుడు కొడుకు చెప్పింది, ఒరే ఎక్కడికో వెళ్తుంది కనపడకుండా నైట్ నైట్ ఎక్కడికో వెళ్తుందంటే సరే రేపు చూద్దామని రేపు పట్టుకుందాం అనుకున్నారు. ఆ చూసి ఏముంది, వాళ్ళిద్దరు కాపలా కాశారంట. ఆ కాపలా కాసేసరికి అమ్మ ఏంది ఇలా ధ్యానం చేసుకుంటూ కళ్ళు మూసుకుంటే ఇలా లేచి వచ్చేసి ఇక్కడ వాలింది.
ఇక్కడ గుర్తుకోండి.
అప్పుడు చూసి ఆశ్చర్యపోయి ఇక మళ్ళీ వచ్చాక అడిగితే నేను ఇట్లా ఋషుల దగ్గరికి వెళ్ళి వస్తున్నానని చెప్తే అప్పుడు ఆశ్చర్యపోయి తల్లి మా తప్పు క్షమించమని అమ్మవారిని ఇక ఆమెని అలా ఇంకా నువ్వు ఏమన్నా చేసుకోమంటే అప్పుడు మహాతల్లి ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ తపస్సు నలభై సంవత్సరాలు చేసుకొని ఇక్కడే జీవ సమాధి చెంది మరి ఆ తల్లి పుణ్యాత్మరాలు. ఇప్పుడు ఎనభై ఆరాధన జరుగుతుంది. మరి ఎందరో మహాత్ములు ఇక్కడికి వచ్చి మరి ఆ పాదపద్మములకి నమస్కరించుకుంటూ రేపు శనివారం మరి అమ్మది ఆరాధన మహోత్సవం జరుగుతుంది కాబట్టి ఇలాంటి మహాతల్లులు ఎందరో ఉన్నారు భూమి మీద.
రేపు ఆరాధన
మరి ఇక్కడ ఇక్కడికి రావటం మా అదృష్టం, అమ్మని దర్శించుకోవటం మా అదృష్టం.
ఈరోజు. అవును.
అంతే కాబట్టి అమ్మ పాద పద్మలకు నమస్కరించుకుంటూ హరి ఓం తత్సత్.
ఓం శ్రీ మాత్రే.